శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు ఈ వాస్తు వీడియోలలో భాగంగా ఒక మంచి విషయం మనం తెలుసుకుందామండి. ఎందుకంటే మొన్ననే ఒక మిత్రుడు ఫోన్ చేసి అడిగాడు, సార్ మాకు అంటే ఒక ఇల్లు కొనడానికి పెద్దగా మాతో డబ్బు లేదు, మేము రెంట్కుంటున్న ఇల్లే వాళ్ళు అమ్మేస్తామంటున్నారు, కాబట్టి దాన్ని తీసుకోవాలని మేము అనుకుంటున్నాము. ఇలాంటి ఇల్లు మేము తీసుకోవచ్చా? ఒకవేళ తీసుకుంటే ఏమైనా జరుగుతుందా అని అడిగాడండి. ఇది చాలా చాలా చక్కని ప్రశ్న అండి. ఇది దాదాపు అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇలా జరుగుతూ ఉన్నాయి. మనము దీన్ని ఒకసారి ఆలోచిస్తే, మనం రెంట్కుంటున్న అంటే మనం అద్దెకుంటున్న ఇంటిని కొనుక్కోవచ్చు అంటే కొనుక్కోవచ్చు అండి, ఏమి ఇబ్బంది ఏం లేదు. కానీ ఆ ఇల్లు ఎప్పుడు కట్టారు, ఆ స్ట్రక్చర్ ఎలా ఉంది, దాని యొక్క ఆయం ఎలా ఉంది, అసలు ఆ ఇంట్లో ఉన్నప్పటి నుంచి మీరు ఎలా ఉన్నారు, అంటే మీరు అభివృద్ధిలో ఉన్నారా లేదా ఏమైనా ఇబ్బందులు పడతా ఉన్నారా, ఇవన్నీ ఒక్కసారి బేరేజ్ చేసుకోవాలంటే అక్కడ ఉన్న పరిసరాలు ఎలా ఉన్నాయి, మనకు అనుకూలంగా ఉన్నాయా లేదా, ఇలా దాదాపు ఇవన్నీ ఒకసారి మీరు అన్ని ఆలోచించాలండి. ఆ ఇల్లు కొనే ముందు కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు తీసుకొని ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఆ ఇంట్లో ఉన్నప్పటి నుంచి మీకు అభివృద్ధి జరిగింది అంటే మాత్రం ఏం సందేహం లేకుండా మీరు ఆ ఇల్లు నిరభ్యంతరంగా కొనుక్కోవచ్చండి. అలా కాకుండా మీరు ఆ ఇల్లు తక్కువకు వస్తుంది అంటే తక్కువ రేటుకు వస్తుంది అని ఆ ఉద్దేశంతో మీరు ఆ ఇంటిలో ఉన్నప్పటి నుంచి చాలా బాధలు అనుభవించి అదే ఇంటిని కొనుక్కోవాలనే ఆలోచన మాత్రం మానుకోండి. అలా ఉన్నప్పుడు మాత్రం ఆ ఇల్లు కొనకపోవడమే మంచిదండి మీరు. ఎందుకంటే మీకు అప్పుడే అర్థమైపోయి ఉంటుంది ఆ ఇల్లు ఉన్నప్పుడు మీరు ఏ విధంగా ఆరోగ్యంగా కానీ లేదా ఆర్థికంగా కానీ ఎలా ఉన్నారు అనేది మీకు దాదాపు అర్థమైపోయి ఉంటుంది. ఒకవేళ మీకు ఆ ఇల్లు సరిగ్గా లేదనుకోండి, ఆ ఇంట్లో ఉన్నప్పటి నుంచి మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ లేదా డబ్బుకి ఏదైనా సమస్యలు ఉన్నాయనుకోండి, ఆ ఇంటిని తీసుకోకపోవడమే మంచిది. ఒకవేళ తీసుకున్నారనుకోండి, ఒకవేళ అది చాలా పాత ఇల్లు అయి ఉంటుంది, ఎందుకంటే మీతో ఏదో కొత్త ఇల్లు కొనుక్కోవడానికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డబ్బు లేకో లేదా కొత్త స్థలం తీసుకొని అక్కడ ఇల్లు కట్టుకోవడానికి మనతో స్తోమత లేకున్నప్పుడు ఇలాంటివి తీసుకోవడమే మంచిది. కానీ ఆ ఇల్లు చాలా పాతదై ఉండి అంటే దాదాపు ఒక 50-60 సంవత్సరాల కాలం నాటి ఇల్లు అయి ఉన్నప్పుడు అదే ఇంట్లోనే మనము నివసించాలంటే దాదాపు అప్పటికే దాని యొక్క ఆయుష్ అనేది దాదాపు తగ్గిపోయి ఉంటుంది. అలాగే ఆ ఇల్లు కూడా స్ట్రక్చర్ అనేది దాదాపు దెబ్బతిని ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇంటిని మీరు ఒకవేళ కొనుక్కున్నా కొద్ది కాలం మాత్రమే మీరు అందులో బాగుంటారు. అంటే రాబోయే రోజుల్లో మీకు ఇబ్బందులు స్టార్ట్ అవ్వడం ఖచ్చితంగా రోజు రోజుకి మీరు చూస్తారు. ఇప్పుడు బాగుండొచ్చు, కానీ నిదానంగా మాత్రం మీరు దాంట్లో కష్టాలు నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఎప్పుడైనా సరే మీరు చాలా పాత ఇళ్ళని కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ ఇల్లు పూర్తిగా కూల్చివేసి దానికంటూ కొన్ని నియమాలు, అంటే కొన్ని శాస్త్ర నియమాలను అనుసరించి అక్కడ మళ్ళీ మీరు వేరొక ఇల్లు నిర్మించుకోవడానికి సిద్ధం కావచ్చు. అలా కాకుండా ఆ ఇంటిని కూల్చిన వెంటనే మరి వేరే కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడం మాత్రం చేయకండి ఎప్పుడు కూడాను. దానికంటూ కొన్ని శాస్త్ర నియమాలంటూ ఉంటాయండి. వాటిని ఉల్లంఘించకుండా మాత్రం మనం ఏవి కూడా ఎప్పుడు కూడా చేయకూడదు. ఖచ్చితంగా అక్కడ ఏం చేయాలి, అక్కడ స్థల శుద్ధి ఎలా చేయాలి, ఆ స్థలం ఎన్ని సంవత్సరాలు ఖాళీ ఉండాలి, ఇవన్నీ కూడా బ్యారేజ్ వేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఖచ్చితంగా ఆ ఇంటిని నిర్మించుకోవడానికి ముందుకు పూనుకోండి. అంతేగాని ఒక పాత ఇల్లు కొనుక్కొని, అంటే ఏదో తక్కువ రేటుకు వస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఒక పాత ఇంటిని కొనుక్కొని మీరు వెంటనే ఆ బునాదులు కానీ అక్కడ ఉన్న రాళ్ళు కానీ ఏవి తీసివేయకుండా అదే బునాదుల పైనే మరి మీరు కొత్త ఇల్లు నిర్మాణం చేస్తే మాత్రం దాదాపు మీకు ఆ ఇల్లు ఏమాత్రం యోగించదని నేను చెప్తానండి ఖచ్చితంగా. కాబట్టి ఇది ఒక్కసారి ఆలోచించండి. తక్కువకు వస్తుందని మాత్రం మీరు కకృతి పడి అక్కడ వెంటనే వేరే ఇల్లు కట్టారంటే మాత్రం దాదాపు మీ అదృష్టం ఏదో మీకు బాగా కలిసి వచ్చిందంటే ఆ ఇల్లు యోగించవచ్చేమో, కానీ దాదాపు 90% మీకు ఆ ఇల్లు ఏమాత్రం అక్కడ కట్టిన తర్వాత మీరు అభివృద్ధి అనేది ఆ ఇంట్లో ఉండదండి. కాబట్టి ఒక పాత ఇల్లు కానీ పాత స్థలం అంటే ఇంతకు ముందు ఇల్లు ఆ స్థలంలో ఉన్న వేస్ట్ స్థలం ఇలాంటివి కొనుక్కునే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఎవరైనా మీకు సిద్ధాంతులు కానీ ఎవరైనా దగ్గరలో ఎవరైనా అనుకూలం ఉంటే వాళ్ళని ఒకసారి తెలుసుకోండి. సరే, ఇట్లా మాకు ఒక పాత ఇల్లు తక్కువ రేటుకు వస్తుంది, దాన్ని కొనుక్కొని అక్కడ కూల్చేసి మేము కొత్త ఇల్లు కట్టించుకోవాలనుకుంటున్నాం, కాబట్టి అక్కడ నిర్మాణం చేయవచ్చా, చేస్తే ఎలా ఉంటుందని ఒక్కసారి ఒకటికి రెండు సార్లు ఆయన దగ్గరకు వెళ్ళి తెలుసుకోండి. ఖచ్చితంగా మీకు అక్కడ ఎలా కట్టాలనేది శాస్త్రం యొక్క నియమాలతో ఆ ఇంటిని ఎలా మళ్ళా పునరుద్ధరించారనేది ఆయన చెప్తారండి ఖచ్చితంగా. కాబట్టి ఇలా మీకు మీరుగా ఏదో పాత ఇల్లు దొరికింది కదా అని ఆ గోడలన్నీ తీసేసి మళ్ళీ కొత్త గోడలు కట్టడం, అదే రాయితో కట్టడం, అదే పునాది పైన ఇల్లు కట్టడం, ఇది ఏమాత్రం మంచిది కాదని నేను చెప్తా ఉన్నాను అండి. ఎందుకంటే నా అనుభవంలో ఇలా కట్టిన ఇల్లుని చాలా చూశాను. వాళ్ళు ఏమాత్రం కట్టిన తర్వాత 1 year 2 year అలా బాగానే ఉంటారు, తర్వాత ఇంకా వాళ్ళకి సమస్యలు స్టార్ట్ అవుతా ఉంటాయండి. ఏమాత్రం అభివృద్ధి లేక వాళ్ళు దాదాపు అష్ట కష్టాలు పడ్డ వాళ్ళు కూడా ఆ ఇంట్లో నేను చూశానండి. కాబట్టి మీరు ఒక్కసారి ఒక పాత ఇంటిని కానీ పాత స్థలాన్ని కానీ కొనే ముందు ఇవన్నీ ఆలోచించండి. ఆలోచించి సిద్ధాంతి గారు ఏం చెప్తారో దాన్ని అనుసరించి మీరు అక్కడ ఇల్లు నిర్మాణం కొనుక్కోండి, చక్కగా మీకు ఇల్లు పూర్తి అవుతుంది.
కాబట్టి ఇదే అందరూ తెలుసుకోండి. ఎందుకంటే ఒకసారి ఏదో తక్కువ రేటుకు వస్తుందని మీరు పెట్టిన డబ్బుకి కొంచెం మనము రాబోయే కాలంలో మనకు దానికి ఆ వాల్యూ ఉండాలి ఎప్పుడైనా కానీ. ఒక స్థలం కొన్న తర్వాత, ఒక ఇల్లు కొన్న తర్వాత. అలా కాకుండా మనం పెట్టిన డబ్బు ఆటికి జీరో అయిపోతే మాత్రం మన ఇంకా వేస్ట్ కదండి. కాబట్టి ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. Thank You, ధన్యవాదాలు.